Chhatrapati Shivaji Maharaj తనయుడు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కింది ఛావా చిత్రం. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ సినిమా Bollywood కు ఊపిరిపోసింది. జనవరిలో విడుదలైన క్రేజీ స్టార్స్ సినిమాలు బాక్సాఫీస్ బరిలో చతికిలపడ్డాయి. Sonu Sood Fateh, Akshay Kumar sky force, Kangana Ranaut emergency, Shahid Kapoor Deva, Ajay Devgan Azad ఏవి కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఇక ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వచ్చిన లవ్ యాపా కూడా బాక్సాఫీస్ బరిలో పరాజయాన్ని చవిచూసింది. ఒక్కటంటే ఒక్కటి కూడా చెప్పుకోదగ్గ విజయం లేక సతమతమవుతున్న హిందీ సినిమా రంగానికి కొత్త ఊపిరి అందించింది ఛావా చిత్రం. జాతీయ మీడియా ఈ సినిమా విడుదలైన రోజున సన్నాయి నొక్కులు నొక్కింది. కొందరైతే సినిమా ఆశించిన స్థాయిలో లేదని ఆడిపోసుకున్నారు. కానీ ప్రేక్షకులు మాత్రం ఛావాకు బ్రహ్మరథం పడుతున్నారు. రోజు రోజుకు ఈ సినిమా కలెక్షన్స్ పెరుగుతున్నాయి. సినిమా చూసిన వాళ్ళు థియేటర్లలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తున్నారు. విక్కీ కౌశల్ గత చిత్రాలను మించి ఈ సినిమా ఓపెనింగ్స్ సాధించింది. ఇంతవరకు విక్కీ కౌశల్ కెరియర్లో ఫస్ట్ డే అత్యధికంగా వసూళ్లు చేసిన సినిమా బ్యాడ్ న్యూస్. ఇది మొదటి రోజున ఎనిమిది పాయింట్ ఆరు రెండు కోట్ల గ్రాస్ను వసూలు చేసింది. కానీ ఛావా దానికి నాలుగు రెట్లు అధికంగా అంటే ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్లను తొలి రోజునే పొందింది. ఫస్ట్ వీకెండ్కే ఛావా నూట ఇరవై ఒక్క కోట్ల గ్రాస్ను సాధించింది. ఈ సినిమా మొదటి వారాంతానికి రెండు వందల కోట్లు వసూలు చేయటం ఖాయమని ముంబై ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇంకో విశేషం ఏంటంటే రష్మిక మండన్న ఛావాతో వరుసగా హ్యాట్రిక్ సాధించినట్టయింది. రెండు వేల ఇరవై మూడులో యానిమల్తోనూ, రెండు వేల ఇరవై నాలుగులో పుష్పతోనూ గ్రాండ్ విక్టరీని అందుకున్న రష్మిక ఇప్పుడు ఛావాతో నేషనల్ లెవెల్లో హ్యాట్రిక్ కొట్టేసింది. మొత్తం మీద విక్కీ కౌశల్ ప్రాణం పెట్టి చేసిన ఛావా దేశవ్యాప్తంగా ఉన్న హిందువులలో నవచైతన్యాన్ని తీసుకొస్తోంది. ఉత్తరాది చిత్రసీమలో వెలుగులను నింపుతోంది.